bendakaya vellulli karam వేపుడు పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉండాలంటే ఇలా నేను చేసిన ఈ మసాలా వేసి ఒక్కసారి వేపుడు చేసి చూడండి, చాలా బాగుంటుంది. Welcome to our channel రకరకాల రుచులు. బెండకాయలను ఎప్పుడూ కూడా తడిగా ఉండేలా కాకుండా పొడిగా ఉండేలాగా చూసుకుని సన్నగా కట్ చేసుకుని ముక్కలను, అప్పుడే జిగురు పట్టకుండా ఉంటుంది. తర్వాత మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని రాళ్ళ ఉప్పు ఒక అర స్పూను, అలాగే కారం ఒక అర స్పూను, అర స్పూను జీలకర్రను వేసుకుని ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత మూడు నాలుగు ఇంచుల ఎండు కొబ్బరి ముక్కను వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకొని మసాలాను. తర్వాత ఒక ఐరన్ కడాయి పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల వేరుశనగ పప్పును వేసుకోండి. అలాగే ఒక స్పూను పచ్చిశనగ పప్పును కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మెయిన్గా ఈ కూరలో ఈ పప్పుల్ని ప్లస్ ఇందాక చేసుకుని పెట్టుకున్న మసాలాని ఎప్పుడు యాడ్ చేయాలనేదే ఇంపార్టెంట్. ఇప్పుడు అదే బాండీలో తిరగమాతకు జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటమన్న తర్వాత పసుపు కూడా వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. బెండకాయల్లోని జిగురంతా పోయేంత వరకు ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా ఫ్రై చేసుకోండి. తర్వాత జిగురంతా పోయిన తర్వాత ఇలా రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మసాలాలు యాడ్ చేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. బెండకాయల్లోని జిగురంతా పోయే వరకు ఉప్పు మాత్రం యాడ్ చేయకండి. ఉప్పు యాడ్ చేశారంటే మెత్తగా అయిపోయి బాగుండదు. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం సేపు సిమ్లో పెట్టుకుని ఇలా ముందు వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోండి.
తర్వాత.
అలాగే రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందాక ఆల్రెడీ వేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ముందుగానే చేసి పెట్టుకుని మసాలాను కూడా యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకుంటే ఈ వెల్లుల్లి అంతా మాడిపోయి కూర రుచి రాదు. ఈ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని రెండు మూడు నిమిషాలు అలా సిమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన bendakaya vellulli karam వేపుడు రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన రకరకాల రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.